అండి, ఈరోజు మనం ఎంతో హెల్దీ అయిన రాగి పిండి కొబ్బరి లడ్డూలు ఎలా చేసుకోవాలో చూద్దాము. ఈ లడ్డూల్లో ఐరన్, కాల్షియమ్ పుష్కలంగా దొరుకుతుంది. రాగి జావ తాగని పిల్లలకి రోజుకొక లడ్డు ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారు. ఇంత హెల్దీ అయిన లడ్డూల్ని ఎలా చేసుకోవాలో ఒకసారి మనం చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ఇలా కళాయి పెట్టుకొని అందులో ఒక 2-3 స్పూన్లంతా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొంచెం హీట్ అయినాక ఇలా ఒక కప్పు రాగి పిండి తీసుకోవాలి. రాగిపిండి వేసాక పచ్చివాసన పోయేదాకా మనం ఫ్రై చేసేసుకోవాలి. ఇది కొంచెం లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. రాగిపిండి చక్కగా ఇలా ఫ్రై అయిపోయిందండి. ఇందులో ఉన్న పచ్చి వాసన పోయే వరకు మనం ఇలా ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా ఇలా కలర్ షేడ్ అయ్యి కొంచెం ఇలా పొడి పొడిలాడుతుంది కదా, ఇప్పుడు మనకి రాగిపిండి ఫ్రై అయిపోయినట్టేనండి. ఇప్పుడు దీన్ని తీసి మనం ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇదే ప్యాన్లో మనం ఏ కప్పుతో అయితే రాగిపిండి తీసుకున్నామో సేమ్ అదే కప్తో ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుము వేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చి కొబ్బరి ఫ్రై చేసేటప్పుడు కూడా మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసేసుకోవాలి. కొద్దిగా ఇది పచ్చి వాసన పోయేదాకా ఇలా ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. మనం వేసిన పచ్చి కొబ్బరి మొత్తం బాగా ఇలాగా ఫ్రై అయిపోయిందండి. చూసారు కదా, ఇలా కొద్దిగా ఇలా పొడి పొడిలాడేలాగా ఫ్రై చేసేసుకోవాలి. అప్పుడే మనకి లడ్డూలు ఎక్కువ రోజులు కొంచెం నిలువ ఉంటాయి. కొబ్బరి కనుక కొంచెం పచ్చివాసన పోకుండా ఫ్రై చేసేసుకుంటే లడ్డూలు తొందరగా పాడైపోతాయి. కొబ్బరిని బాగా ఫ్రై చేసేసుకుంటేనే మనకి లడ్డూలు నిలువ ఉంటాయి. ఇప్పుడు ఇలా ఫ్రై చేసేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా రాగి పిండిని ఇందులో వేసేసుకోవాలి. రాగి పిండి మొత్తం కొబ్బరిలోకి ఇలా మిక్స్ అయ్యేలాగా ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా రాగి పిండి కొబ్బరి మొత్తం ఇలా బాగా మిక్స్ చేసేసుకున్నాం కదా, దీన్ని కూడా తీసి ఒక ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం రాగి పిండి కొబ్బరి ఏ కప్పుతో అయితే వేసుకున్నామో సేమ్ అదే కప్పుతో ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకొని మనం బెల్లాన్ని కొంచెం నురగ వచ్చేలాగా కరిగించుకుంటే సరిపోతుంది. బెల్లం కరిగి ఇలా బుడగలు బుడగలుగా వస్తున్నాయి కదా, ఇప్పుడు ఇలా వచ్చినప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా కొబ్బరి రాగి పిండిని ఇలా ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు రాగి పిండికి కొబ్బరికి బెల్లం బాగా పట్టేలాగా ఇలా మిక్స్ చేసేసుకోవాలి. కొంచెం ఇలా ప్యాన్కి స్టిక్ అవ్వకుండా ఉండేదాకా ఇలా మిక్స్ చేసేసుకుంటే సరిపోతుంది. ప్యాన్కి అతుక్కోకుండా ఇలా వస్తున్నప్పుడు ఇంకా మనము స్టవ్ ఆపేసేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మనం చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఈ రాగిపిండి మొత్తం ఇట్లా చల్లారిపోయింది కదా, ఇప్పుడు మనం లడ్డూల్లాగా చుట్టేసుకోవాలి. ఇట్లా లడ్డూల్లాగా చుట్టేసుకొని ఇలా ప్లేట్లో పెట్టేసుకుందాము. ఇంకా వీటికి మనం ఎక్స్ట్రా నెయ్యి కూడా వేయాల్సిన అవసరం లేదు. మనం రాగిపిండి ఫ్రై చేసేటప్పుడు నెయ్యి వేసాం కదా, ఆ నెయ్యే సరిపోతుందండి. ఇలా పిండి మొత్తాన్ని ఇలా లడ్డూలాగా మనం చుట్టేసుకుందాము. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన మన రాగిపిండి లడ్డూలు రెడీ అయిపోయినాయి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ప్లీజ్ లైక్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.